అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి తనను తాను ఏ రకంగా మలుచుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే చాలా దృఢమైనటువంటి మనస్తత్వాన్ని సంపాదించుకోవాలి. ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురైనా చలించిపోకుండా తన యొక్క లక్ష్యం పట్ల తను నిలబడగలిగినటువంటి సామర్థ్యాలని మనిషి తెచ్చుకోగలగాలి. ఎప్పుడైతే స్థితప్రజ్ఞత అనేటువంటి ఆ లక్షణాన్ని మనిషి పెంపొందించుకోగలుగుతాడో ఆ రోజు తన అనుకున్నటువంటి లక్ష్యాన్ని అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతాడు. దీని అంతటికీ కారణం మనిషి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంటే తన మీద తనకి ఒక నమ్మకం, విశ్వాసం అనేది సంపాదించుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి క్రమంలో మనిషి కొన్ని వీటిని చాలా జాగ్రత్తగా ఆ లక్షణాలను తన అభివృద్ధి పరుచుకున్నప్పుడు మాత్రమే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఏంటి, ఎటువంటి లక్షణాలని మనిషి సంపాదించుకోవాలని అంటే తన మీద తనకి పూర్తి విశ్వాసం పెంపొందించుకునేటువంటి క్రమంలో తనలో ఉన్నటువంటి బలాలేంటి, ఏ బలాలు తనలో ఉంటే తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతాడన్నది గుర్తించగలగాలి. అట్ the same time తను పెట్టుకున్నటువంటి లక్ష్యాలని నీరుగార్చేటటువంటి అంశాలు తనలో ఉన్నాయి, అంటే తనలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి, ఈ రెండింటిని మనిషి ఐడెంటిఫై చేసుకోగలిగితే తను ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవటానికి ఒక చక్కటి మార్గంగా ఉంటుంది. ఎప్పుడైతే మనిషి ఒక విషయం గురించి స్ట్రాంగ్గా ఫీల్ అయ్యాడో దాన్ని మరింత పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. నేను ఈ ఏరియాలో స్ట్రాంగ్ కాబట్టి దీన్ని మరింత పెంపొందించుకోవాలి, ఈ క్వాలిటీని నేను పెంచుకున్నప్పుడు మిగిలిన వాళ్ళని నేను కంపీట్ చేయగలను, నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని తను గుర్తిస్తాడు. తన బలహీనతలను కూడా తను తెలుసుకోగలిగినప్పుడు ఈ బలహీనతలను తగ్గించుకుంటేనే, ఈ బలహీనతలు లేకుండా చూసుకుంటేనే నా లక్ష్యాన్ని నేను చేరుకోగలను అనేటువంటి ఆలోచన అతనికి వస్తుంది. అంటే ఈ బలాలు బలహీనతలను ఐడెంటిఫై చేసుకొని బలాలని మరింత పెంచుకుంటూ పోతే, బలహీనతలను తగ్గించుకుంటూ పోతే ఆత్మవిశ్వాసం అనేది పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. తను అనుకున్నది ఏదైనా సరే సాధించడానికి ఒక చక్కటి అవకాశంగా అది ఉపయోగపడుతుంది. అలాగే మనిషి చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని చూసి ఇన్స్పైర్ అవుతాడు, అంటే ప్రేరణ పొందుతాడు. అట్ the same time ఆ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని కంపేర్ చేసుకుని డిగ్రేడ్ కూడా అయిపోతూ ఉంటాడు. అంటే ఇతరులతో పోల్చుకోవటం. ఈ పోల్చుకునేటువంటి క్రమంలో ఏదైనా పాజిటివ్గా కనుక ఆలోచన ఉంటే మంచిదే, ఆ పాజిటివ్గా తన తాను మలుచుకుంటాడు, తనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటాడు. నెగిటివ్గా కనుక చూసుకోగలిగితే ఎదుటి వ్యక్తి శక్తి సామర్థ్యాలతో తన శక్తి సామర్థ్యాలను పోల్చుకోవటం, ఎదుటి వ్యక్తికి ఉన్నటువంటి అవకాశాలని ఊహించుకొని మనకు ఆ అవకాశాలు లేవని చెప్పేసి నీరుగారిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎక్కడ కూడా ఒక విషయం మనం గుర్తుపెట్టుకుని, ఏ మనిషి ఆ మనిషి ప్రత్యేకం, నువ్వు నీకు మాత్రమే ప్రత్యేకం. కాబట్టి నువ్వు నీ నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవటం, ఇతర వాళ్ళతో పోల్చుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వు డిగ్రేడ్ చేసుకోవటం అనేది సరైనటువంటిది కాదు. ఖచ్చితంగా నీ మీద నీకు నమ్మకం, విశ్వాసం అనేది ఉండాలి. ఎవరిని కంపేర్ చేసుకోకుండా నువ్వు ఏ రకంగా యూనికో అది ఐడెంటిఫై చేసుకుని దానికోసం ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. అలాగే ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడానికి నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏదైతే ఉన్నాయో, అంటే ఏదైనా పని చేయాలని అంటే బద్ధకం, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి ఒక ఆలోచన. కారణం ఏంటంటే ఆ పనిలో నువ్వు సక్సెస్ అవుతావో ఫెయిల్యూర్ అవుతావో అనేటువంటి ఒక భయం నీకు. పని పూర్తి చేసేస్తే ఫెయిల్ అయితే ఎవరైనా ఏమన్నా అంటారేమో, కామెంట్ చేస్తారేమో అనేటువంటి ఒక భయం, లేదా నీకు ఉన్నటువంటి కంఫర్ట్ జోన్ పోతుందేమో అనేటువంటి భయం. మనిషి ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేయాలి. ఏదైనా చేయగలననేటువంటి ఆలోచన ధోరణితో ముందడుగేసి ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే పూర్తి చేసేయాలి తప్పించి వాయిదా వేసేటటువంటి లక్షణం మనలో ఉండకూడదు. నువ్వు వాయిదా వేస్తున్నావు అంటే అర్థం ఏంటంటే నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉన్నాయని అర్థం. అందుకని ఒక క్రమశిక్షణగా, ఒక డిసిప్లిన్గా నువ్వు ఏదైతే పెట్టుకున్నావో ఆ పెట్టుకున్నటువంటి ప్రతి దాన్ని ఎప్పుడు చేయాలో అప్పుడు చేసేటటువంటి ప్రయత్నం చేయి. ధైర్యంగా ముందడుగేయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనిషి ఎప్పుడు కూడా ఈ సమాజంతో కలవటానికి ఒక భయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. కొత్త వాళ్ళతో మాట్లాడాలనన్నా, కొత్త పరిచయాలు పెంచుకోవాలనన్నా, ఏదైనా నీ యొక్క ఒపీనియన్ని ఓపెన్గా బయటికి చెప్పేటటువంటి క్రమంలో ఎవరన్నా ఏదైనా అనుకుంటారేమో ఊహించుకొని వెనకడుగు వేసేయటం. మనిషి ఎప్పుడు కూడా సమాజంతో మింగిలవుతూ ఉండాలి, కలుస్తూ ఉండాలి. నీ యొక్క అభిప్రాయాలు చెప్పే చెప్పడానికి ఇక్కడ కూడా సంశయించుకోకూడదు. కొత్త వ్యక్తులు కలిసినప్పుడు నిన్ను పరిచయం చేసుకోవాలి, వాళ్ళు ఎవరో అనేటువంటి దాన్ని వాకప్ చేసి ఈ బంధాలను ఎవరైతే పెంచుకుంటారో, ఈ సమాజంతో ఎవరైతే కలిసిపోతారో వాళ్ళు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉంటారు. వాళ్ళకి భయమే ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనలాంటి మనుషులే అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. మనకున్నటువంటి తెలివితేటలు వాళ్ళకే ఉంటాయి తప్పించి వాళ్ళు ఏమి అతీతమైనటువంటి మనుషులేం కాదనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. అట్ the same time ఎప్పుడైతే నీకున్నటువంటి శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం ఉందో ఖచ్చితంగా అందరితోనూ కలవటానికి ఒక అవకాశం ఉంటుంది. సో నలుగురితో కలవటం అనే విషయాన్ని మనం నేర్చుకోగలగాలి, ధైర్యంగా ముందడుగు వేయాలి. సో నిన్ను నువ్వు మలుచుకునేటువంటి క్రమంలో మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటనంటే సున్నితంగా ఉండటం. అంటే ప్రతి దానికి భయపడిపోవటం, ఎవరైనా ఏదైనా చిన్న మాట అంటే దాన్ని సీరియస్గా తీసేసుకోవటం, అంటే విమర్శలను ఎట్టి పరిస్థితుల్లో కూడా తట్టుకోలేకపోవటం.
ఇది సరైనటువంటిది కాదు. ధైర్యంగా ముందడుగు వేయటం, ఏ విమర్శ వచ్చినా సరే దాన్ని ఫేస్ చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంపొందించుకోవటం. విమర్శ సద్విమర్శ అయితే దాన్ని తీసుకొని ఏదైతే నువ్వులో నువ్వు మార్చుకోవాలో మార్చుకునేటువంటి ప్రయత్నం చేయటం. కావాలని ఉద్దేశపూర్వకంగా ఎవరైనా విమర్శిస్తుంటే దాన్ని అసలు పట్టించుకునేటువంటి ప్రయత్నం కూడా చేయకపోవటం. మనిషి ఎప్పుడు కూడా జీవితంలో ఎదగాలనంటే ఏదైనా మనకు వినిపిస్తున్నప్పుడు దాన్ని పెద్దగా మనం పట్టించుకోకూడదు. అదొక చెవిటి వాళ్ళ మనకు ఆలోచన అనేది ఉండాలి. ఎవరైనా నిన్ను గట్టిగా విమర్శిస్తూ ఉంటే దానికి ప్రతి సమాధానం చెప్పేయాలని నోటికి పని చెప్పి విమర్శించడం కూడా సరైనది కాదు. అప్పుడు మగవాళ్ళ ఉండిపోవాలి. ఈ రెండు లక్షణాలు మనిషి అలవాటు చేసుకోగలిగితే, విమర్శలను తీసుకోగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదుగుతాడు. అందుకని సున్నితంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు, కఠినంగానే ఉండండి. దేన్నైనా తీసుకోవడానికి సిద్ధపడండి. విమర్శలకు వెంటనే సమాధానం చెప్పేయాలనేటువంటి ఆలోచన ధోరణి విడిచి మీ విజయం ద్వారా సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచన కూడా మనకు ఉండాలి. మరొకటి, మనిషి ఎప్పుడు కూడా అందరి దగ్గర మంచి అనిపించుకోవాలనుకోవడం అనేది చాలా పెద్ద అవలక్షణం అనమాట. దీనివల్ల ఏమవుతుందని అంటే ప్రతి వాళ్ళ మీద డిపెండ్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా ఉండడానికి ఎట్టి పరిస్థితులను వీలు లేదు. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ పనులు నువ్వు చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నం ఉండాలి. ఎదుటి వ్యక్తి ఏదైనా అనేసుకుంటాడేమో ఉన్నదన్నట్టు చెప్తే అనేటువంటి ఫీలింగ్ నీ మనసులోంచి తీసి పడేయాలి. అలా కనుక నువ్వు ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ ప్రసన్నం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కనుక చేస్తే నిన్ను నువ్వు కోల్పోతావు. నీ లక్ష్యాన్ని నువ్వు విడిచిపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని అందరినీ మనం అందరి దగ్గర మంచి అనిపించుకోవాలనో, అందరూ సంతోషంగా ఉండాలని ఆలోచన ధోరణి మన దగ్గర ఉంటే మాత్రం అది ఖచ్చితంగా విడిచిపెట్టండి. అది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఓవర్ డిపెండెన్సీ అంటే నీ మీద నీకు నమ్మకం లేక ప్రతిదానికి ఏ సమస్య అయినా సరే ఎదుటి వాళ్ళ మీద ఆధారపడిపోవటం. నిజంగా ఈ లక్షణం నీలో ఉన్నట్టు ఎదుటి వ్యక్తి గుర్తిస్తే నీతో ఎలా ఆడుకోవాలో అలా ఆడేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నీమంతటా నువ్వు సమస్యలు పరిష్కరించుకునే సామర్థ్యం తీసుకొచ్చుకో. ఉన్నదన్నట్టు ఎదుటి వ్యక్తి వాళ్ళు మంచి జరిగితే మంచి అన్నట్టు, చెడు జరిగితే చెడు అన్నట్టు వెంటనే చెప్పేయాల్సినటువంటి అవసరం లేదు. నీ ప్రవర్తన వాళ్ళ దగ్గర ఎలా ఉండాలో ఆ విధమైనటువంటి ఆలోచన ద్వారా మనం ఉండాలి. సో నిన్ను నువ్వు మలుచుకునేటువంటి క్రమంలో ఈ బలాలను పెంచుకుంటూ నీలో ఉన్నటువంటి బలహీనతల్ని, విపరీతంగా సమయాన్ని దుర్వినియోగం చేసుకునేటువంటి ఆ లక్షణం నీలో ఉంటే దాన్ని విడిచిపెట్టు. చెడు స్నేహాలను దగ్గర జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. అలాగే విపరీతంగా అతి నిద్ర, విపరీత బద్ధకంగా ఉండటం, వాయిదా వేసేటటువంటి లక్షణం, లేదా చెడు స్నేహాల దగ్గర విపరీతమైనటువంటి ఎంటర్టైన్మెంట్కి ప్రాధాన్యత ఇవ్వటం, ఇవన్నింటినీ కూడా మనిషి విడిచిపెట్టి నిన్ను నువ్వు మలుచుకునేటువంటి ప్రయత్నం చేయి. నీ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు పెంపొందించుకుంటే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. మనిషికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ప్రధానమైన అంశం. అదే నీ బలం కూడా. నేను నిన్ను నువ్వు కించపరుచుకుంటూ, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ, నీలో ఉన్నటువంటి క్వాలిటీస్ నువ్వే డిగ్రేడ్ చేసేసుకుంటూ ఉంటే అది సరైనది కాదు. ప్రతి మనిషి తనతో తను మాట్లాడుకోవాలి కూర్చొని.
ప్రక్షాళన చేసుకోవాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి తన గురించి తాను. ఎక్కడైతే తప్పులు జరుగుతున్నాయో తప్పులను సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నీలో నీకు నచ్చినటువంటి లక్షణాలని ఖచ్చితంగా దాన్ని విడిచిపెట్టాలి. నీకే నచ్చకపోతే ఇంక సమాజానికి ఏం నచ్చుతుంది? నీలో నీకు నచ్చినటువంటి అంశాన్ని మరింత పెంపొందించుకుంటూ ముందుకెళ్ళిపోయేటటువంటి క్రమంలో చేయాలి. నిరంతర సాధన మనిషి చేస్తూ ఉంటే కష్టాలని నష్టాలని లెక్క చేయకుండా, గెలుపోటములను పట్టించుకోకుండా పనిని మాత్రమే దైవంగా భావించి ముందుకు కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవటం ఖాయం. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి నిన్ను నువ్వే చెక్కుకో, చక్కటి శిల్పంగా చెక్కుకో, ఇబ్బంది ఏమీ లేదు. నువ్వు అలా కనుక చెక్కుకుంటే ఒక చక్కటి శిల్పం తయారవుద్ది. లేదు శిల్పం తయారవకపోతే నువ్వు శిల్పిగా మారేయడానికి అవకాశం కూడా ఉంటుంది. అదొక ఎక్స్పీరియన్స్ అనుకో. అందుకని నిన్ను నువ్వు చెక్కుకునేటువంటి ప్రయత్నం చేయి, నిన్ను నువ్వు మలుచుకునేటువంటి ప్రయత్నం చేయి, నీలో ఉన్నటువంటి మంచిని పెంపొందించుకో, చెడు ఏమైనా ఉంటే దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయి. నీ అంతరాత్మ ఏది చెప్తే అది చేయి. అది అది నిన్ను ఎప్పుడు కూడా మోసం చేయదు. కానీ మనం ఏం చెప్తా చేస్తామంటే మన అంతరాత్మ చెప్పింది కాకుండా బయట వాళ్ళ కోసం ఏదేదో చేస్తూ ఉంటాం. వాళ్ళ మెప్పించడం కోసం, వీళ్ళ మెప్పించడం కోసం కొన్ని సందర్భాల్లో నీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేసుకునేటువంటి పరిస్థితులు కూడా చేస్తూ ఉంటాం. మంచి నువ్వు చేస్తూ ఉంటే అది ఎంతమంది విమర్శించినా సరే ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టొద్దు. నువ్వు చెడు చేస్తున్నప్పుడు ఎంతమంది దాన్ని ప్రశంసిస్తున్నా కూడా దాన్ని కూడా కొనసాగించకూడదు. నీకు మంచి అనిపించింది, నీ మనసు ఏది చెబితే అది చేసేటటువంటి ప్రయత్నం చేయి. ప్రతి మనిషికి చెప్తుంది ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు అని. అది ఎలా చెప్తే అలా కనుక మనిషి కనుక చేయగలిగితే ఖచ్చితంగా తను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మారతాడు. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తికి, సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తిగా తయారవుతాడని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.